కాంగ్రెస్ పార్టీ హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై
టిఫిన్ సెంటర్ ఓపెన్ చేసి టిఫిన్ సెంటర్ నడిపించాను. కాకపోతే వర్షాల కారణాల వల్ల ఆ టిఫిన్ సెంటర్ వర్షం పడుతుందని టేలా చేశాను. సోమవారం రోజు ఓపెనింగ్ ఉంది. చెప్పకుండా, ఏ పత్రం పెట్టకుండా, ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నా షాపును జేసీ బట్టి తీసుకొచ్చి మొత్తం కూలగొట్టడం జరిగింది. ఈ పేదలకు ఎటు పోవాలి, మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి? బతుకు తెరువు లేదు, ఏ పని లేదు. పని చేసుకుంటేనేమో ఇట్లా చేస్తున్నారు. ఈ ఫోటోలు చూడండి ఏ విధంగా వాళ్ళు కొట్టారు. ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు.
ఇన్ఫర్మేషన్
లేకుండా మంత్రి గారికి చూపించడం జరిగింది. కమిషనర్ ఫోన్ చేస్తే కమిషనర్ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టడం జరిగింది నిన్న.
ఇది ఒకటే ఉన్నా ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఒకటి కాదా, చాలా చాలా బండ్లు ఉన్నాయి. నా దగ్గర బండి ఇగో లోపట్టుకుంది, మోరి మీద లోపట్టుకుంది. రోడ్డు మీద 6 ఫీట్ల రోడ్డు పైకి వచ్చిన బండ్లు ఉన్నాయి. అవి ఎవి ముట్టంది. నా ఒక్క బండిని ఎందుకు ముట్టడం జరిగింది? నా ఒక్క దాన్ని ఎందుకు ధ్వంసం చేయడం జరిగింది? నాకు ఇది వెంటనే కమిషనర్ గారు నాకు తెలియజేయాలి. ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పింది నిన్న మేడం. ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? మరి ఇప్పుడు మణికంఠ ఉంది, కొత్త బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్ దాకా ఎన్నో బండ్లు ఉన్నాయి రోడ్ల మీద. గొల్లపల్లి నుంచి పాత బస్ స్టాండ్ నుంచి గొల్లపల్లి రోడ్డు మీద బాగున్నాయి, ట్రాఫిక్ బాగా ఇబ్బంది అవుతుంది. అవి ఎవి ముట్టంది. నా బండి, నా డబ్బాతో ఏ ట్రాఫిక్ ఇబ్బంది లేదు, ఎలాంటిది లేదు. అలాంటిది నా బండి కూలగొట్టడం జరిగింది, మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు నేను అప్పు రూపాయి రూపాయి కూడబెట్టుకుని అప్పు చేసుకొని టైర్ వేసుకోవడం జరిగింది. ఆ పైసలు ఎవరు ఇస్తారు? నా డ్యామేజ్ పైసలు ఎవరు ఇస్తారు? ఎవరు చేసి పెడతారు నాకు? నా ఎట్లా బతకాలి? నేనేం చేయాలి?
పూరితంగా వ్యవహరించి ఎవరో పైకెళ్ళి నాయకులు ఫోన్ చేసిర్రు, మాకు ప్రెషర్ ఉందని చెప్పి ఒక్కరి టేలనే, అది జీవన్ సాబ్ మనిషి టేలానే కూలగొట్టి ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం అనేది మున్సిపల్ అధికారులకు లేదు. ముఖ్యంగా వాళ్ళు ఏం చేయాలి, ఫస్ట్ నోటీస్ ఇవ్వాలి, తర్వాత చెప్పాలి, తీసుకుపోవాలి డబ్బా. కానీ వాళ్ళు జేసీబీ తీసుకొచ్చి మేము అధికారులు మమ్మల్ని ఏమో ఏం చేస్తారని చెప్పి దాని ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తే వాడు పేదవాడు, వాడి కడుపు కొడితే ఏమొచ్చింది మీకు? నాయకులు ఉంటారు, పోతారు.
ప్రజలను ప్రజల శ్రేయస్సు కోరుకోవడమే అధికారుల లక్ష్యం. మీరు మున్సిపాల్లో ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, వాటి మీద చర్యలు తీసుకోరి. ఎన్నో అక్రమ కట్టడాలు కడుతున్నారు, వాటి మీద చర్యలు తీసుకోరి. చేత కాదు. పేదోడుగా మంచాల కృష్ణ పెట్రోల్ బంక్ ఉంది, దానికి ఏంటి జనరేటర్ పెట్టిర్రు నడి రోడ్డు మీద, దాన్ని ముట్టే ధైర్యం లేదు మీకు. దేనికోసం మీరు, దేనికోసం నాయకుల అడుగులకు మడుగులు నొక్కడానికి మీరున్నది? పేదవారి కడుపు కొడితే మాత్రం ఖబర్దార్ చెప్పేది. మేము ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, మేము కంపల్సరీ కొట్లాడతాం, మాకు సమాధానం చెప్పాలి, దాని వెనుక ఎవరు ఉన్నారో తెలవాలి. మేము కూడా అధిష్టానానికి తెలియజేస్తాం. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండి మేము కాంగ్రెస్ కార్యకర్తలకు ఇలాంటి పరిస్థితి జరగడం అనేది సిగ్గుచేటు. మేము అధిష్టానానికి కూడా తెలియజేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
జగిత్యాల పట్టణంలో మరి కొండరాయేష్ అనేటువంటి మా యువజన కాంగ్రెస్ పట్టణ ఉపాధ్యక్షుడు సరే పాపం ఆయన కష్టకాలంలో భార్య సంబంధించిన బంగారం బ్యాంకులో పెట్టుకొని గత 6 నెలల నుంచి టిఫిన్ సెంటర్ నడుపుకుంటుంటే వర్షానికి పాపం ఊరుస్తుందనే కారణంతో కొత్త డబ్బా వేసుకున్నాడు, పెట్టుకున్నాడు. అసలు ఇంకా షాపే ఓపెన్ చేయలే పాపం, కొత్తది ఇంకెటువంటి చేయలే. దాన్ని కక్షపూరితంగా కమిషనర్ గారికి నేను రాత్రి ఫోన్ మాట్లాడితే నాకు కూడా కంప్లైంట్ వచ్చిందంటున్నారు. నేను దయచేసి కమిషనర్ గారిని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా, మీకు ఫోన్ చేసిన పెద్ద మనిషి పోయారు ఎవరు? ఆ వైట్ కాలర్కి మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు నీతి నిజాయితీగా ఒక ఆఫీసర్గా ఒక పట్టా తీసుకున్న తర్వాత న్యాయం ఏంటిది, అన్యాయం ఏంటిది, ఎవరికి ఇబ్బంది కలుగుతున్నది, అటువంటి ఏవి మీ కళ్ళకు కనబడకుండా ఒక అన్యాయంగా ఒక మీరు కక్షపూరితంగా మాకు రాజకీయ పంచాయతీలలో మీరు దూరి ఒక పట్టణ ఉపాధ్యక్షుడిని పాపం ఆయన గరీబ్ తత్వంతో పట్టణ ఉపాధ్యక్షుడు టిఫిన్ సెంటర్ పెట్టి నడిపించుకొని కుటుంబాన్ని పోషించుకునే తత్వంతో ఆయన వీళ్ళు టిఫిన్ సెంటర్ నడిపించుకునే దానికి పోతే మీరు ఎవడో చెప్పిండు, ఎవడో నాకు ఫోన్ చేసిండు, వాడు ఫోన్ చేసిండు కాబట్టి నేను చేస్తా అంటున్నారు. కమిషనర్ గారు, ఇది మీకు కూడా నిజంగా చెప్తున్నా, ఇది మీకు న్యాయం కాదు. ఎందుకంటే ఈరోజు టీఆర్ నగర్లో ప్రభుత్వ భూములలో ఎన్నో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. మీకు రాతపూర్వకంగా కూడా పిటిషన్లు ఇచ్చినటువంటి అటు ఎటువంటి చర్య తీసుకోకుండా ఒక గరీబ్ అయినను ఈ టేలర్లు కూలగొట్టడం. మరి నిన్ననేమో జేసీబీ నిన్న మావోని డబ్బా కూలగొట్టడానికి మీ జేసీబీకి డీజిల్ ఆపరేటర్లు దొరికింది. కానీ ఇలా రోడ్డు మీద కొత్త బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ నుంచి గొల్లపల్లి రోడ్డుకు, అదే నీ ఆఫీస్ ముంగట నుంచి ఇవన్నీ డబ్బాలు కనబడతలేవా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఇదే ఎవడైతే నీకు ఫోన్ చేసి చెప్పిండో వానికి ఈ సందర్భంగా అరే ఖబర్దార్, నువ్వు యువజన కాంగ్రెస్ వాళ్ళని కానీ, కాంగ్రెస్ మనుషులను కానీ, జీవన్ రెడ్డి మనుషులను కానీ ఎప్పుడైతే టార్గెట్ చేస్తావో రోడ్డు మీద తిరగవని ఈ సందర్భంగా నేను నీకు ఈ మున్సిపల్ గడ్డ మీద నీకు హెచ్చరిక చేస్తున్నా. ఖబర్దార్.
వ్యాపారం చేసుకుంటూ దాదాపు సగం రాజకీయం అనేది సగం వ్యక్తులు పేదవాడు ఫుట్పాత్ మీద వ్యాపారం చేసుకుంటూ తోపుడు బండి అయితేనేంది, ఫుట్పాత్ మీద చిన్న చిన్న ఇడ్లీ సెంటర్ వ్యాపారంలో అయితేనేంది, ఇతర వ్యాపారాలు చేసుకుంటూ వేలాది మంది జీవనం సాగిస్తుండ్రు. కానీ ఒకటి ఏంటంటే ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మేము ఏమన్నా అంటే అందరికీ ఎఫెక్ట్ పడుతుంది. అందుకని చెప్పి మేము సామరస్యంగానే మాట్లాడదామని కమిషనర్ గారి దగ్గరికి వచ్చినాము. ముందు చెప్పినట్టుంటే ఆ డబ్బాను మా పిల్లలు, మా వాళ్ళు, మా యూత్ కాంగ్రెస్ వాళ్ళు తీసుకొని పక్కకు పెట్టుకుందరు. కావాలని ఒక్క డబ్బనే తీసేయడం అనేది ఇది పద్ధతి కాదు. కమిషనర్ గారు కానీ, మున్సిపాలిటీలో కానీ, రాజకీయ నాయకులకు కానీ ఇది పద్ధతి కాదు. ఒకరి ఆస్తులను డ్యామేజ్ చేసుకునేది పద్ధతి కాదు. మేము ఇవాళ ఇక్కడ మున్సిపాలిటీ చేస్తే మమ్మల్ని పోలీసు వాళ్ళు అడ్డం చేసుకుంటున్నారు. గడియారం కాడ కూడా లొల్లి చేస్తాం అవసరం అనుకుంటే. మొత్తం జగిత్యాల ఉన్న పట్టణం ఉన్న అన్ని ఫుట్పాత్ వ్యాపారాలన్నీ తీసేయాలి. సాధ్యం అవుతుందా? ఒక్కడు కూడా తీసేయలేరు, ఒక్కడు కూడా కదిలించలేరు. ఎవరో ఫోన్ చేస్తే ఒక డబ్బాని తీసేసి ఒక పేదవాళ్ళని నష్టం చేస్తే మీకు వచ్చిన లాభం నష్టమేముంది, లాభమేముంది? అనవసరంగా మీరు ఇన్వాల్వ్ అయ్యిండ్రు. కమిషనర్ గారు, మీరు ఇలాంటి పనులు చేసుడు పద్ధతి కాదు. ఒకవేళ ఎవరైనా ప్రెషర్ మీద వేస్తే ఒక 24 గంటలు, ఒక 10 గంటలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఫోన్ చేసి చెప్పంగానే తీసేసి.